ఛానల్ ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో school dress uniform collar neck చూపిస్తా. ముందుగా క్లాత్ని ఇలా తీసుకొని ఫోల్డింగ్స్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఓపెన్స్ అనేవి అటు సైడ్ ఉండేలా చూసుకోవాలి. నాలుగు ఓపెన్స్ వస్తాయి. తర్వాత డ్రెస్ పొడవు చూసుకోవాలి టేప్తో. ఇలా చూడండి, థర్టీ సెవెన్ వచ్చింది. ఎక్స్ట్రా వన్ ఇంచ్ యాడ్ చేసుకొని థర్టీ ఎయిట్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ కట్ చేయాలి. నెక్ కోసం కాలర్కి నెక్ రౌండ్ మూడు తీసుకోవాలి. షోల్డర్కి నాలుగు, కింద ఇటు మూడు తీసుకోవాలి. చంక డౌన్ సెవెన్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా గీస్తున్నాను అలా కూడా. వెనక వైపు కోసం వన్ ఇంచు తీసుకోవాలి. ముందు వెనక ఒకేలాగా మీకు పైన కనిపించేటట్టు గీస్తున్నా. కటింగ్ చేసేటప్పుడు దేనికి దానికి తీసుకోవాలి. ఇక్కడ ఒకటి తీసుకోవాలి. ముందుగా ఆది డ్రెస్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకొని, చెస్ట్ లూజ్ ఎంత ఉంది, నైన్టీన్ ఉంది. నైన్టీన్లో సగం ఎంత, nine and half. Nine and half ఇక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుము చూసుకోవాలి. ఇక్కడది హిప్పు సంక రెండు సెంటర్లో ఉండేటట్టు ఇలా చూసుకొని నడుము నడుము లూజ్ ఇలా చూసుకోవాలి టేప్తో. నడుము లూజ్ ఎంత వచ్చింది, సెవెంటీన్ వచ్చింది. సెవెంటీన్లో సగం ఎంత, నైన్టీన్లో సగం ఎయిటీన్ అండ్ హాఫ్. ముందుగా ఆది డ్రెస్ అసలు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కు, సెంటర్ ఒకటి ఎడపు. ఇక్కడ మనం నడుము లూజ్ అనేది పెట్టుకోవాలి. ఈ రెండింటి మధ్యలో నడుము లూజ్ వచ్చేలా పెట్టుకోవాలి. ఇక్కడ పదమూడు ఉంది కదా, పదమూడున్నరకు సెంటర్ ఎంత? Six and half. Six and half దగ్గర ఎనిమిదిన్నర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్, హిప్ లూజ్ ఎంత ఉంది? ఎయిటీన్ ఉంది. ఎయిటీన్లో సగం నైన్. దీనికి టూ ఖర్చు కోసం టూ ఇంచెస్ యాడ్ చేస్తున్నా. హిప్ దగ్గర మటుకు వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత మార్క్ చేసుకోవాలనేది మనం ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఎక్స్ట్రా వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా తీయాలి. ఆది డ్రెస్ పక్కన పెట్టి పైన నెక్ నుంచి కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు మిక్స్ ఇలా తీస్తున్నా. షోల్డర్ దగ్గర కొంచెం డౌన్ చేయాలి. నేను ఇలా కట్ చేస్తున్నా, మీకు ఎలా ఎలా వాలుంటే అలా కట్ చేసుకోండి. ఆది డ్రెస్తో సింపుల్గా కటింగ్ చూపిస్తున్నా, కొత్త వారికి చాలా సులభంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఘాట్లు పెట్టుకోవాలి హిప్ దగ్గర, చంక దగ్గర. ఇప్పుడు వెనక వెనక పార్ట్ అనేది పక్కన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం టేప్తో వన్ ఇంచెస్ ఎవరెవరి ఇష్టం అది నేను లెవెన్ ఇంచెస్ దాకా పెట్టుకుంటున్నా. ముందు నెక్ రౌండ్ తీసి తర్వాత ఇది ఓపెన్ చేస్తున్నా.
ఈ పక్కన పెట్టుకొని తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఇక్కడ కొన్ని ఖర్చు కోసం ఇక్కడికి,
నమస్కారం.
చంక డౌన్లో ఇక్కడికి, ఖర్చు కోసం ఇక్కడికి
ఏంటమ్మా లక్ష్మి, ఏంటమ్మా?
తీసుకుని